ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో ఉన్నారా? అయితే వినండి, ఈ ఫిబ్రవరి నెల మీకోసమే వచ్చినట్టుంది. పదవ తరగతి పాసైన వాళ్ల దగ్గర్నుంచి డిగ్రీ పూర్తి చేసిన వాళ్ల వరకు వేలల్లో ఉద్యోగ అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. మరి ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉన్నాయి, జీతమెంత, అర్హతలేంటి లాంటి వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. అక్షరాల అరవై రెండు వేలకు పైగా ఉద్యోగాలు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది నిజం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ శాఖల్లో అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు కన్నా ఎక్కువ ఖాళీలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయి. ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మరి ఇన్ని వేల ఉద్యోగాల్లో మన చదువుకు, మన ఆసక్తికి సరిగ్గా సరిపోయేది ఏది? దాన్ని కనుక్కోవడమే కదా అసలు టాస్క్. అందుకే కన్ఫ్యూజన్ లేకుండా ఈ అవకాశాలన్నింటినీ విద్యార్హతల వారీగా విడదీసి స్పష్టంగా చూద్దాం. సరే, ముందుగా లక్షలాది మంది యువతకు అందుబాటులో ఉండే అవకాశాలతో మొదలుపెడదాం. అంటే కేవలం పదో తరగతి అర్హతతో అప్లై చేసుకోగలిగే ఉద్యోగాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ లిస్ట్లో టాప్ ప్లేస్లో ఉంది మన Indian Railways. Railway Recruitment Board అంటే ఆర్ఆర్బీ ఏకంగా ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు గ్రూప్ డి పోస్టుల భర్తీకి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది దేశంలోనే అతిపెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్స్లో ఒకటి. జీతం సంగతి చూస్తే చాలా బాగుందండి. నెలకు దాదాపు నలభై ఐదు వేల రూపాయల దాకా వస్తుంది. పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల మధ్య వయసున్న వాళ్లు అర్హులు. ముఖ్యంగా గమనించాల్సిన విషయమేంటంటే అప్లై చేయడానికి చివరి తేదీ మార్చ్ రెండు. ఈ డేట్ మాత్రం క్యాలెండర్లో నోట్ చేసి పెట్టుకోండి, చాలా ముఖ్యం. ఇక పదో తరగతి పాసైన వాళ్లకి ఇంకో బంపర్ ఆఫర్ లాంటి నోటిఫికేషన్ వచ్చింది. అదే ఇండియా పోస్ట్స్ నుంచి. గ్రామీణ డాక్ సేవక్ అంటే జీడీఎస్ పోస్టుల కోసం ఏకంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఖాళీలున్నాయి. ఈ ఉద్యోగాల్లో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? ఎలాంటి రాత పరీక్ష లేదు. అవును, మీరు విన్నది నిజమే. అసలు రిటన్ ఎగ్జామ్ అనేదే లేదు. కేవలం పదో తరగతిలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగానే సెలెక్షన్ జరిగిపోతుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. జీతం పదివేల నుండి ఇరవై తొమ్మిది వేల రూపాయల మధ్య ఉంటుంది. అయితే ఒక్క విషయం, గడువు దగ్గర పడుతోంది. చివరి తేదీ ఫిబ్రవరి పద్నాలుగు. Reserve Bank of India అంటే ఆర్బీఐ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ ఉంది, ఆఫీస్ అటెండెంట్ పోస్టుల కోసం. మొత్తం ఐదు వందల డెబ్బై రెండు ఖాళీలున్నాయి. ఈ ఉద్యోగానికి అప్లై చెయ్యాలనుకునేవాళ్లు అస్సలు ఆలస్యం చెయ్యొద్దు, ఎందుకంటే చివరి తేదీ రేపే. అవును, ఫిబ్రవరి నాలుగు. ఆర్బీఐలో జాబ్, నెలకు ముప్పై ఐదు వేల రూపాయల జీతం, మంచి అవకాశం. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. సరే, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. యంత్ర ఇండియా లిమిటెడ్ సంస్థ అప్రెంటిస్షిప్ కోసం నోటిఫికేషన్ ఇచ్చింది.
ఇందులో కూడా ఆ పోస్టులు తక్కువేమీ లేవు, దగ్గర దగ్గర నాలుగు వేలున్నాయి. టెన్త్ క్లాస్ లేదా ఐటీఐ పూర్తి చేసిన వారికి ఇది గొప్ప అవకాశం. ట్రైనింగ్ టైంలో నెలకు ఏడు వేల నుండి తొమ్మిది వేల వరకు స్టైఫండ్ కూడా ఇస్తారు. అంటే పని నేర్చుకుంటూనే డబ్బులు సంపాదించుకోవచ్చన్నమాట. చివరి తేదీ మార్చ్ మూడు. సరే, ఇప్పటిదాకా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నవి చూశాం కదా. ఇప్పుడు ఇంటర్ లేదా డిప్లొమా పూర్తి చేసిన వాళ్ల కోసం ఉన్న అవకాశాలేంటో చూద్దాం. దేశ సేవ చెయ్యాలనే ప్యాషన్ ఉన్న యువతకు ఇది super news. Indian Air Force Agniveer Vayu intake ద్వారా సుమారు మూడు వేల ఖాళీలను భర్తీ చేయబోతోంది. అయితే గుర్తుంచుకోండి, ఇది జీడీఎస్ పోస్టులా ఈజీ కాదు. ఎయిర్ఫోర్స్ సెలెక్షన్ ప్రాసెస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అభ్యర్థులు మూడు స్టేజెస్ దాటాలి. ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్, అది క్లియర్ చేస్తే ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్, ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్. సెలెక్ట్ అయితే చాలు, ఫస్ట్ ఇయర్ నుంచే నెలకు ముప్పై వేల రూపాయల జీతముంటుంది. వయస్సు పదిహేనున్నర నుంచి ఇరవై ఒక్క ఏళ్ల మధ్య ఉండాలి. ఇక్కడొక గుడ్ న్యూస్ ఏంటంటే, అప్లై చేయడానికి లాస్ట్ డేట్ను ఫిబ్రవరి ఎనిమిది వరకు పొడిగించారు. సో ఆసక్తి ఉన్నవాళ్లు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇక ఫైనల్గా డిగ్రీ, పీజీ లాంటి ఉన్నత చదువులు చదివిన వాళ్ల కోసం ఉన్న హై లెవెల్ జాబ్స్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ చూసి షాక్ అవ్వకండి. నెలకు లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు. వావ్! ఇది ఇండియన్ నేవీలో ఆఫీసర్గా చేరితే అందే స్టార్టింగ్ శాలరీ. ఈ జాబ్లో రెండు మెయిన్ హైలైట్స్ ఉన్నాయి. ఒకటి, రిటన్ ఎగ్జామ్ లేదు. అవును, ఓన్లీ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్షన్ ఉంటుంది. ఇక రెండోది, అప్లికేషన్ ఫీజు సున్నా, ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. ఎగ్జిక్యూటివ్ కేడర్లో వందకు పైగా పోస్టులు ఉన్నాయి. బీటెక్, ఎంఎస్సీ, ఎంసీఏ లేదా ఎంబీఏ పూర్తి చేసిన వాళ్ళు అర్హులు. దీనికి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు. ఓకే, ఇన్ని అవకాశాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైన విషయానికి వచ్చాం. అవే లాస్ట్ డేట్స్. ఏ ఒక్క అవకాశాన్ని కూడా గడువు దాటిపోయిందని మిస్ చేసుకోకూడదు. ఈ స్క్రీన్ని ఒక స్క్రీన్షాట్ తీసిపెట్టుకోండి, లేదా ఎక్కడైనా రాసుకోండి. చాలా ఇంపార్టెంట్. చూశారుగా, ఆర్బీఐ గడువు రేపటితో అనిపోతుంది. వెంటనే Air Force, India Post, Navy ఉన్నాయి. ఇక మార్చ్లో ఆర్ఆర్బీ, యంత్ర ఇండియా అవకాశాలున్నాయి. సమయం మనకోసం ఆగదు, వెంటనే రియాక్ట్ అవ్వాలి. ప్రఖ్యాత మేనేజ్మెంట్ గురు పీటర్ డ్రక్కర్ ఒక మాటంటారు, భవిష్యత్తును అంచనా వేయడానికి ఉత్తమ మార్గం దానిని సృష్టించడమే. అన్నట్టు మన భవిష్యత్తును మనమే క్రియేట్ చేసుకోవాలి. ఈ ఉద్యోగాలలో ఒకదానికి అప్లై చేయడమనేది ఆ దిశగా వేసే మొదటి బలమైన అడుగు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి భారీ నోటిఫికేషన్లు పదే పదే రావు. అర్హతకు సరిపోయే ఉద్యోగాన్ని గుర్తించి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టండి. ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసుకోవడానికి ఇదే సరైన సమయం. All the best!